హాయ్ అండి. విడిపోయే క్లాత్ వంటివి కానీ బెనారస్ క్లాత్లతో కానీ బ్లౌజులు స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి చంకల్లో ఉన్న ఖర్చులు గుచ్చుకున్నట్టు అనీజీగా అనిపిస్తాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా బాగుంటుంది. దీనికైతే మనం ముందుగా 1.25 ఇంచు క్రాస్ ముక్క అయితే తీసుకోవాలండి. దానికి ఒకవైపు పావు ఇంచు అయితే మడత పెట్టుకొని కుట్టు వేసేసుకోవాలి. దాన్ని చంకకి ఒకవైపు ఇలా కుట్టేసుకొని ఆ తరువాత షోల్డర్ వైపు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మడత వేసుకొని కుట్టుకోవాలి. ఇలా అయితే మనకి ఖర్చులు అనేవి బయటికి కనిపించవు. విడిపోయే క్లాత్లు అయినా సరే లోపలికి వెళ్ళిపోవడం వల్ల మనకి త్వరగా విడిపోవు. overlock మిషన్ లేనప్పుడు ఈ పద్ధతి ఉపయోగించడం చాలా బాగుంటుంది. బయట లోపల కూడా మనకి చాలా నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.